ఆయనకి ఈయనకు సెంటర్లో ఆట. నువ్వు పట్టుకో, చేపట్టుకోరా.
క్లాస్ కొట్టాలి ఒకసారి.
నువ్వు ఇట్లా అట్లా పట్టుకో. ఓకేనా?
నెక్స్ట్ జత 9వ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి హనుమాన్ మోటార్స్ యాజమాన్యం మీరు రెడీగా ఉండాలి. 9వ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేసేవాళ్ళు హనుమాన్ మోటార్స్ యాజమాన్యం పెద్దకూరు వారు మీరు రెడీగా ఉండాలి.
అన్న ఒక నిమిషం ఎక్కుతా పైకి.
పట్టాలు కట్టు. పెద్ద రాయుడు లేకుండా పెద్ద రాయుడే అన్న పక్కకు వస్తాడు కావాలంటే.
పైకి పైకి ఎక్కు.
పైకి ఎక్కు.
చంద్రబాబు గారు ఎక్కడ మీరు కూడా రాని అవకాశం రాదు. కానీ ఫోటోలకైనా పోజులేని చాలు, మీ జీవితాలు దగ్గరైన క్లాసు కొట్టాలా? ఎద్దుల సంఖ్యలో కనపడుతున్నారు ఆయన. కొట్టండి క్లాసు కొట్టాలా?
కొంచెం వెనక్కి రానా?
కానీ పన్న వాళ్ళకి లేట్ కాకుండా నెక్స్ట్ జత కూడా పిలుస్తాను తొందరగా.
డ్రాలు 8వ జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, కేంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో మంచి కాంపిటీషన్ జతగా దాదాపుగా 600 కిలోమీటర్ల పైబడి నుంచి కూడా ఈ జత రావడం జరిగింది. మరి 600 కిలోమీటర్లు పైబడి కూడా జత రావడం జరిగింది. వారికి కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తేంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న, మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్న సపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉదయనంద గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత కన్నా మొదటి రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు కేకలు. అన్నా దయచేసి లేడీస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ సైడ్ అలా దయచేసి సహకరించాలి మాకు. అన్న ఇక్కడ బాక్స్ దగ్గర లేడీస్ వాళ్ళు వస్తున్నారు, సహకరించాలా మాకు. కేకలు కేరింతలు. ఆహాహా. అన్న దయచేసి సహకరించాలి, లేడీస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి సైడ్ జరగాల ముందర తెలియజేస్తున్నాం. ఆహాహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తేంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్న లేడీస్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఆ బైకులు కూడా కింద కింద బైకులు తీయాల. మనదేమన్నా బైక్ షోరూమ్ కాదు ఇక్కడ టెంట్ పెట్టడానికి, బైకులు పెట్టడానికి. మీరు ఆ బైకులు సైడ్ తీయాల, లేదంటే కమిటీ వాళ్ళు గాలి ఎత్తారు. ముందు తెలియజేస్తున్నా, ఆ బైకులు తీయాల టెంట్ కింద. కేకలు కేరింతలు. మంచి కాంపిటీషన్ అండి.
అన్నా.
దాదాపుగా 600 కిలోమీటర్ల పైబడి నుంచి కూడా ఈ జత రావడం జరిగింది. మరి.
తమ్ముడు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా కేకలు కేరింతలు బసవు ఏ చెప్పండి వారికి, స్టేట్ అయినా సెంటర్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. First step history repeat. 9వ జత వారి దేవస్థానం, 10వ జత వారు బయలుదేరవాల. కేకలైన జనాలు చప్పగా ఉన్నారు.
నో
మీ చప్పట్లు రాత్రికి లల్లాడి దుప్పట్లు, రైతుకు ఆనంద బాష్పాలు.
ఏడా ఆడ 7 జతలే అయిపోయినాయి అంతే. ఇంకా 7 ఉన్నాయి. ఇంకా ఇయే బోరె డెకేశ్వర్లు అన్నట్టు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తేంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
10వ జత వారు బయలుదేరావాల. చాగంటి మల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు గ్రామం బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లాను కంబైండ్. పడగల్ల నారాయణ గారు పాండ్యం గ్రామం పాండ్యం మండలం నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాలా. ఆహా ఆహాహాహాహా. కేకలు. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా ఆహాహాహా. కేకలు కేరకలు. బసవా. 9వ జత వారి దేవస్థానం, 10వ జత వారు బయలుదేరావాల. ఆహాహాహాహా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, టెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thanks అన్న, ఎస్కే జానీ అన్న.
ఆహాహాహా. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ యొక్క బంధుమిత్రులు ఎక్కడున్నా కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాంకర్ సురేష్.
ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. పందెం కొట్టాలంటే ఆవేశం చాలు, నన్ను కొట్టాలంటే ఆలోచన కావాలి. ఆహా.
దీన్ని కొట్టరా, దీన్ని కొడితే గుద్దులో గుమ్మిస్తుంది. ఇది రెడీగా ఉంది లేనికి.
ఆహాహాహా. కేకలు కేరింతలు.
యాంకర్ సురేష్ గారండి, విశ్వనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
ఆహాహాహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అన్నా అన్నా
ఇటు వచ్చే రౌండ్ 9వ రౌండ్. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 62 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 62 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 9వ రౌండ్. ఆహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోవాలి, రామచంద్రం పొలాల్లో తొక్కుకుంటూ పోవాలి. ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు
అన్నా
తొక్కినాడు బ్యాక్ సైడరు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు పుట్టింటికి వెళ్ళాలా, ఇటు అత్తగారింటికి రావాలా, తిరిగి 62 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 50,000 రూపాయలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరావాలా. 9 దేవస్థానం 10వ జత వారు బయలుదేరావాలా. చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పడగల్ల నారాయణ గారు, పాండ్యం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. కాదర్వలి స్వామి ఆశీస్సులతో కాదర్ బాషా గారు, ఓపులంపల్లి గ్రామం సిద్ధంగా ఉండాలా. ఆహాహాహా! కేకలు కేరింతలు. రావాలా రావాలా.
అదే
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 14 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి 62 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 50,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ కదా, ముందే చెప్పలేం. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. అబ్బో, దీపావళి పండుగ పట్టపడతానంటున్నాయిపో. ఆహాహా, 10వ జత వారిని రావాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహాహా, సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. గల్లీలో 6 ఎవడైనా కొడతాడు, పన్నెళ్ళు కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటాడు. ఆహాహా, జలాల్ సపగదా కేకలైనా అన్న మౌత్ పని చేసుకోవాలి, మీరు మాట్లాడేది అయిపోతానే. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 62 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయలు మీ అకౌంట్ లో క్యాన్సల్ అవుతాయి. సమయం మీకు 1 మినిట్ కెళ్ళి ఒక్క నిమిషము ఉన్నది.
అన్నా సీనన్నా
62 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 62 అడుగుల దూరాన్ని లాగల. 40 సెకండ్లు, 30 సెకండ్లు.
20 సెకండ్లు. 10 సెకండ్లు.
ఎన్నుకుంటే కాదు ఇది, ఎంతసేపు ముందు ఉండాలి.
సెకండ్కి వచ్చింది.
ఎన్నుకుంటే కాదు ఇది, ఎట్లా చేస్తాను చూడు.
10వ జత ఎడ్ల యజమానికి హనుమాన్ మోటార్స్ యాజమాన్యం ప్రొద్దుటూరు, హనుమాన్ మోటార్స్ యాజమాన్యం ప్రొద్దుటూరు వాళ్ళు.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ పోలీసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తేంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల ఖాళీ వ్యవధులు ఆ జత లాగిన దూరం 3410 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్న 8వ జత 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 110 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి, అనగా 3410 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి 8వ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ.